అయితే గురువుగారు మీ అంటే వేషధారణ విషయానికి వస్తే స్వామీజీలు అనగానే మామూలుగా మగవారు ఏ రకమైన దుస్తులు ధరిస్తారో ఆ రకంగా ఉంటుంటారు నార్మల్‌గా. మీ వస్త్రధారణ చూస్తే గనుక కొంచెం ఆడవారికి సంబంధం కలిగి ఉన్నట్టుగా ఉంటుంది. ఎందుకని ఈ రకంగా మీరు వస్త్రధారణ ఎంచుకున్నారు?
మాది కౌడిధారి పంత్ అంటే ఈ గవ్వలు ఉన్నాయి కదమ్మా, దీన్ని కౌడిధారి పంత్ అంటారు.
అంటే? అవునవును. ఓకే.
శ్రేష్టమైన మూల శ్రీ విద్య. ఇది స్త్రీ యొక్క యోని స్వరూపమై ఉంటుంది.
ఓకే.
స్త్రీ యొక్క యోని స్వరూపం ఈ గవ్వ.
హ్మ్. హ్మ్.
దీని మెడలో ధరించి, ఇది ఏకవస్త్రం తల్లి, కుట్టని బట్ట.
ఓకే.
కుట్టని బట్ట, ఒకే వస్త్రాన్ని అలా చుట్టుకుంటాం. ఇది ఒక్కటి తప్పిస్తే శరీరం మీద ఏది ఉండదు మాకు.
హ్మ్. ఓకే.
ఏకవస్త్రం ఇది. ఇంకా మా వేషధారణ, మా ఈ ఉంగరాలు వల్ల అంటే శ్రీ విద్య సాధనలో మేము చేసేటటువంటి కొన్ని ప్రక్రియలకు అవి ఆబంధనాలు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరమార్థం ఉంది. అవి మేము చేసే సాధన లోపల మాకు ఎంతో సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
మా శరీర నియంత్రణ, మేము చేసేటటువంటి ఆధ్యాత్మిక మెలకువల్లో మాకు బాగా ఎనర్జీ బూస్ట్ చేస్తుంటాయి అవి.
హ్మ్. హుహుహు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రానుష్ఠాన పరిదిగ్బంధన కూడా ఉన్నది.
ఓకే.
ఈ ఉంగరాలకు కానీ, కుండలాలకు, మేము వేసుకునే బేడీలకు, మేము వేసుకునే మాలలు, మేము ఏవే కానీ మార్కెట్లో దొరికి తీసుకొచ్చి మెళ్ళో వేసుకోం వేరే స్వామీజీలాగా.
హ్మ్. హ్మ్. ఓకే. మరి
ఒకదాన్ని తీసుకున్న తర్వాత పలు విధాలుగా శుద్ధులు చేసి, మంత్ర జాగృతం చేసి, ప్రాణప్రతిష్ఠ చేసి, వాటిని దైవీ శక్తులతో నిక్షిప్తం చేసిన తర్వాతనే ధరిస్తాం.
హ్మ్. ఓకే. హుహుహు.
ఏదైనా సరే.
ఓకే. అంటే అలా ధరిస్తేనే వాటికి సంబంధించిన వాల్యూస్ అన్నీ ఉంటాయా గురువుగారు?
వస్తాయి, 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 100%.
హుహుహు. ఓకే.
ఏదైనా ఒక కూరగాయను, ఆకుకూరను మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత కడుగుతాం.
హ్మ్.
కడిగి దాన్ని ఎంత తరగాలో తరిగి దాంట్లో ఏ ఏవి వస్తువులు వేయాలో వేసిన తర్వాతనే కూర వండుకుంటాం.
అవునవును.
సమాజంలో ఇప్పటికీ ప్రజెంటేషన్లు, ఇప్పుడు వర్తమానంలో కూడా ఆధ్యాత్మికమైనటువంటి మెలకువలు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
చాలా తక్కువ.
తక్కువ మంది. అవును.
తెలుసుకోవాలనే జిజ్ఞాస ఎవరికి లేదు, చెప్పాలనే జిజ్ఞాస కూడా ఎవరికి లేదు.
హ్మ్. లేదు.
ఎంతసేపు ఉన్నా తెలుసుకునేవాడు ఒక కోరికతో వస్తే, చెప్పేవాడు వాని కోరికతో వాడు చెప్తుంటారు.
కరెక్టే గురువుగారు.
ఈ పరస్పరమైనటువంటి భేదాలు ఇవి రెండు.
హ్మ్.
మా సాంప్రదాయం ఏంటంటే అమ్మ, అమ్మవారి యొక్క మూల పరంపర మాది.
హ్మ్.
ఇప్పుడు లేదు ఈ పరంపర.
ఓకే.
ఆసేతు హిమాచల పర్యంతం చూసినా ఇక్కడ ఎక్కడ కూడా లేదు ఇప్పుడు.
హ్మ్. ఓకే.
శ్రీ విద్య సాధనలో ఉన్నారు కొంతమంది, కానీ మీరు అన్నట్టు ఉన్నారు, మా వేషధారణలాగా మాలాగా లేరు.
హ్మ్. ఓకే. అలా లేరు అని మీరే చెప్తున్నారు కదా గురుగారు. మరి మీరెందుకు ఈ రకంగానే ఎంచుకున్నారు?
నేను 6 నెలలు తపస్సు చేశాను.
హ్మ్.
ఎస్పెషల్లీ నా యొక్క డ్రెస్ కోడ్ అనుకోండి, లేకపోతే నా వేషధారణ గురించి, ఏ మంత్ర సాధన నేను చేయాలా, ఏ దేవత ఆరాధన చేయాలా, ఎవరి గురించి నేను తపమాచరించాలని దాని మీదనే 6 నెలలు రీసెర్చ్ చేశాను నేను.
ఓకే. హ్మ్. ఓకే.
తపస్సు.
ఓకే. అయితే గురువుగారు సామాన్యంగా గురువులు అనగానే, పండితులు అనగానే బ్రాహ్మణ కులానికి సంబంధించిన వారే ఎక్కువగా ఉంటుంటారు. మీరు చూస్తే అలా కాదు. మరి ఈ వైపుకు మీరు ఈ మార్గంలో వచ్చే ముందు నేను గనక సమాజానికి ఏదో చెప్పాలి, చెయ్యాలి అనే ఒక తపనతో వస్తున్నాను. మామూలుగా జనాలు అంటే కుల మతాల గురించి ఎక్కువగా భేదాలు అనేవి చూపిస్తూ ఉంటారు. నన్ను ఆదరిస్తారా? నేను చెప్పింది వాళ్ళు తీసుకుంటారా అనే ఆలోచన మీకు ఏ రోజైనా వచ్చిందా గురువుగారు?
రాలేదు, రాలేదు, రాదు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మంచిని ఎవరైనా స్వీకరిస్తారు తల్లి, దాంట్లో అభ్యంతరం ఏం లేదు, అనుమానం ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు సమాజంలో ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి మాట, ప్రతి జ్ఞానం కూడా వాస్తవికతనే.
హ్మ్. ఓకే.
భగవతి సాక్షిగా నేను ప్రతి సత్యమే చెప్తాను.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే అనాధారంగా నేను ఏది చెప్పను.
హ్మ్. ఓకే.
ప్రతిదీ కూడా ప్రతిదాని వెనుక ఒక పరిజ్ఞానం, ఒక వైజ్ఞానిక దృక్పథం, దార్శనికత కంపల్సరీ ఉంటుంది నా విషయంలో.
హ్మ్. ఓకే.
వితౌట్ దార్శనికతతో ఏది నేను చెప్పను. ఒక దాన్ని చెబుతున్నానంటే నేను ఫస్ట్ దర్శిస్తాను.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా కష్టమని నా అమ్మ దగ్గరకు వచ్చి నా ముందుకు వచ్చి మాట్లాడినా కూడా ఆ కష్టాన్ని 1కి 10 సార్లు నేను అనాలసిస్ చేస్తాను.
అంటే నిజమే చెబుతున్నారా ఏంటా?
ఈయన కష్టానికి గల కారణం ఏమిటి?
ఓకే.
స్వయంకృత అపరాధమా? ఎవరైనా ఏమైనా చేశారా? ఈయన మీద ప్రయోగాలు ఏమైనా చేశారా?
హ్మ్. ఓకే.
చేసిన పాపమా? పోనీ ఈయన చేసుకున్నాడా? పెద్దలు చేసిన పాపాలు ఏమైనా వెంటాడుతున్నాయా? పితృకర్మలు ఉన్నాయా?
హ్మ్.
ఏంటి అని బాగా తెలుసుకున్న తర్వాత ఆయనకి ఏ మంత్రానుష్ఠానాన్ని ధారపోయాలో ధారపోస్తాను.
ఓకే.
ఒకరోజు లేట్ అయినా ఆయనని పరిపూర్ణమైన సత్య మార్గంలోకి తీసుకురావడానికే ప్రయత్నం చేస్తాను.
ఓకే.
వాళ్ళు వచ్చారని ఏదో గబ్బుకున్న తాయితు కట్టేయడం, యంత్రం ఇచ్చేయడం, ఏదో చేసేసి శక్తిపాతం అంటూ అదంటూ ఇదంటూ పూజలు పునస్కారాలని టైంపాస్ చేయను నేను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అందరికీ మంత్రబోధనే చేస్తుంటారా గురుగారు? మీరన్నట్టుగా యంత్రాలు జనరల్‌గా అందరూ తాయెత్తులు, యంత్రాలు ఇలాంటివే మంత్రిస్తుంటారు. అలా ఏముండదా మీ దగ్గర?
ఆ వ్యక్తి యొక్క సమస్యను బట్టి, ఆ తీవ్రతను బట్టి ఏది అవసరం అది చేస్తూ ఉంటాను.
హుహుహు. ఓకే.
ఇదని ఇది కాదని కాదు, జనరల్గా భేదం అనేది ఏమీ లేదు అక్కడ.
హ్మ్. ఓకే.
ఆయనకు తాయెత్తు అవసరమైతే ఇమ్మీడియట్లీ తాయెత్తు రెడీ చేసి ఇస్తాను, తీసుకున్నా ఇలా ధరించు, ఇన్నాళ్ళకు నీకు మంచిగా అవుతుంది పో.
హ్మ్. ఓకే.
యంత్రం అవసరం ఉంటే ఒక రాగి పత్ర తీసుకొని దాన్ని యంత్రలిఖితం చేసి దానికి అనుష్ఠానం మహిమను దారబోసి అభిమంత్రించి ఇచ్చేస్తాను, తీసుకెళ్ళు నీకు పని అవుతుందని చెప్పి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అయితే చాలామంది చెప్తుంటారు గురువుగారు, ఈ యంత్రాలు ఇవన్నీ మూఢనమ్మకాలు అని. అవన్నీ నిజంగా మూఢనమ్మకాలే అంటారా? లేదు నిజంగా కరెక్టే అంటారా? వాటన్నిటి గురించి మీరేం చెప్తారు?
నా అనుభవం ప్రకారంగా జగన్మాత నాకు ఇచ్చిన జ్ఞానంతో మన సనాతన ధర్మంలో ఈ భారతీయ వేద విజ్ఞానం లోపల ఏది కూడా మూఢనమ్మకం కాదు.
హ్మ్. ఓకే.
ఒక నిమ్మకాయని కారు టైర్ కింద పెట్టి తొక్కియడం లోపల కూడా వైజ్ఞానికమైన దృక్పథమే ఉంది.
హ్మ్.
దాన్ని మీరు తెలుసుకోలేదంతే.
ఓకే.
ఎంతసేపు ఉన్న నమ్మకాలను మూఢనమ్మకాలను వైపే మీ ప్రయాణం కొనసాగింది తప్పిస్తే దీని వెనకాల ఉన్న మూలం ఏమిటి, ఎందుకోసం ఇవి చేస్తున్నారని ఒక్క లోతు వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే దాని అంతరార్థం చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఏదీ మూఢనమ్మకం కాదు. కొంతమంది సోకాళ్ళు, కొంతమంది స్వామీజీలు, మేధావులు వారి స్వలాభం కొరకు ఆచార ధర్మాన్ని మార్చి చెప్పారే తప్పిస్తే వాస్తవం అనేది ఎన్నటికీ కూడా ఈ ధర్మం లోపల మూఢనమ్మకాలు లేవు.
ఓకే.
నేను పరిపూర్ణంగా నమ్ముతాను ఆత్మసాక్షిగా.
అన్నీ ఓకే. అన్నీ మన సనాతన ధర్మం ఇచ్చిన విలువలే అంటారివి.
సనాతన ధర్మం ఇచ్చిన విలువలే. ఒక ఉదాహరణ చెప్పాలంటే, బిడ్డ పుట్టిన తర్వాత మా పల్లెటూళ్ళలో మహిళకు బాలెంత యోగం చేస్తారు.
ఓకే. ఓకే.
ఆమెకు పెయ్యంత పసుపు పెట్టి వేడినీళ్ళతో స్నానం చేయించి, కుంపటి అంటారు మోటుగా మా పల్లెటూరులో, కుంపటి ఆమెకు వేడి కాపుతారనమాట.
ఓకే.
కొన్ని హెర్బ్స్, ఔషధి గుళితమైనటువంటి కొన్ని మూలికలు అవి తినబెడతారు.
మూలికలు. ఓకే.
అవి తినబెట్టడంలో కూడా ఆధ్యాత్మికతమైన విలువలు కొన్ని ఉన్నాయి. మా పెద్దలు చెప్పేవాళ్ళు, ఈ వేరుని ఇదే సమయంలో తీయాల బిడ్డ, అట్లయితేనే పనిచేస్తుంది అది. మేము తీసి ఆల్రెడీ స్టోర్ చేస్తాము, ఎవరైనా కాన్పు అయితే వాళ్ళకు ఉడకబెట్టి తినబెడతాం.
ఓకే.
చూడండి,
ఓకే. తీసే సమయము, ఇచ్చే సమయము ప్రతిదీ ఇంపార్టెంటే.
సమయం అన్నీ కూడా. మళ్ళా ఆ బాలెంతగా ఉన్న మహిళకు మాత్రం ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇయ్యరు దాన్ని.
ఓకే.
అంటే దాంట్లో ఉన్న మూలకాలు, దాంట్లో ఉన్న ఫార్ములాస్ వాళ్ళకి తెలుసు, ఆ ఔషధీ లక్షణం వాళ్ళకి తెలుసు. వాళ్ళేం కంప్యూటర్లో చూసి ల్యాబ్లో టెస్ట్ చేసి తీసిలేరు మళ్ళీ దాన్ని.
అవునవును.
అనుభవం, అనుభవానికి మూలం ఆధ్యాత్మికత, ధర్మం, మాలాంటి గురువులు చెప్పిన జ్ఞానం, ఆయుర్వేదం మీద పట్టున్న కొంతమంది ఋషులు చెప్పిన జ్ఞానం, లక్షల సంవత్సరాల పూర్వమే చెప్పారు.
అంతే. ఓకే. అవును.
దాన్ని అనువంశికంగా అలాగే తీసుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు.
అయితే గురుగారు మీరిప్పుడు చెప్పినట్టుగా అనువంశికంగా తాత ముత్తాతల నుంచి ఉన్న ఆయుర్వేద మూలికలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని నిజంగా నమ్మవచ్చా? వాళ్ళని అంటే సపోర్ట్‌గా తీసుకొని చాలామంది మనకు రోడ్ల పైన కూడా మూలికలు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు. వాళ్ళని నమ్మొచ్చంటారా?
ఇక్కడ మెయిన్ ఏంటంటే అనువంశికతంగా ఉండే వాళ్ళని మనం చాలా వరకు నమ్మాలి, తప్పదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొన్ని గ్రంథాలు ఉంటాయి, బయటికి ఇయ్యరు వాళ్ళు.
ఓకే. హుహు.
వాళ్ళ తాత ముత్తాతలు రాసినటువంటి గ్రంథాలు. ఈ వేరు దేనికి పనిచేస్తుంది, దీని గుణం ఏమిటి, దీని ధర్మం ఏమిటి, దీని యొక్క రూపం ఏమిటి, దీన్ని ఎలా ఇవ్వాలి, ఎంత మాత్రంలో ఇవ్వాలి, ఎన్ని సమపాలలో కలిపి ఏ మాత్రలు ఇవ్వాలి, ఏ పసరు ఇవ్వాలి, ఏ పౌడర్ ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఓకే.
వాళ్ళు గ్రంథస్థంగా రాసి పెట్టి ఉంటారు కాబట్టి కొంతమంది ఉన్నారు ఇప్పటికి చాలామంది, వాళ్ళని నమ్మొచ్చు.
ఓకే.
ఈ రోడ్ల మీద కూర్చున్న వాళ్ళలో కూడా అందరినీ నమ్మాలి, అందరినీ నమ్మకూడదని కాదు, కానీ కొందరు వ్యాపార ధోరణిలో అమ్ముతుంటారు.
అవును.
అట్లా అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు వాడి చాలా వరకు ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలామంది బాధపడ్డారు.
ఇబ్బందులు పడ్డవాళ్ళు.
మన ఆశ్రమానికి చాలామంది వచ్చి చెప్పారు నాకు.
అవును గురుగారు. ఓకే.
ఒక ఆయనతో నేను ఒక పసరు తీసుకున్నానండి, తాగిన తర్వాత నాకు ఈ దుద్దుర్లు వచ్చాయి, ర్యాషెస్ వచ్చాయి అని చెప్పేసి.
హుహుహు.
నాకున్న జ్ఞానంతో దానికి విరుగుడుగా ఏదో నాకు తెలిసిన పసరు, ఏదో పౌడర్ మందు అవి ఇచ్చి మళ్ళీ బాగు చేశాను నేను.
ఓకే.
వీళ్ళని నమ్మడం కరెక్ట్ కాదు, 100కి 100% నమ్మకూడదు. ఎందుకంటే మనకు సైన్స్ ఇంత డెవలప్ అయింది ఇప్పుడు, ప్రతిదాన్ని కూడా మనకు సెకండ్లో త్రుటికాలం నందే ఇచ్చేటటువంటి వైజ్ఞానికం వచ్చింది ఇప్పుడు.
అవునవును.
మ్యాక్సిమం ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి, మనం తింటున్న తిండిని బట్టి, ఇప్పుడు ప్రతిదీ కూడా మందులో కూడా అంటాం మేము మోటుగా.
అవును. అవును గురుగారు.
ప్రతిదీ కూడా మందులతోనే పండించే ధాన్యాలు, పండ్లు, కాయగూరలు అవే వస్తున్నాయి.
అవును.
ఈ తిండిని బట్టి, ఈ జీవన విలువలను బట్టి ఈ మందులు వాడడమే మంచిది. అప్పట్లో మోటు మందులు ఎట్లా పనిచేస్తుందంటే గట్టితనం ఉండే అందరి లోపల, దృఢత్వం బాగుండే, తినే తిండిలో కూడా ఆ గట్టితనం ఉండేది కాబట్టి పసర్లు పనిచేసేవి.
ఓకే.
ఇప్పుడు అంత తొందరగా పనిచేయవు. అంటే శరీరం సపోర్ట్ చేయొద్దు దాంట్లకు.
ఓకే. అయితే గురువుగారు, ఇది అడగొచ్చో లేదో తెలీదు, చాలా వరకు నేను కొన్ని కొన్ని ప్రాంతాల్లో విన్నాను. పల్లెటూళ్ళలో వాళ్ళు ఏమంటారంటే ఇద్దరు ముగ్గురు ఆడ సంతానం ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే సంతానం మగ శిశువు జన్మించాలంటే పసరు పోస్తారు పలానా ప్లేస్లో, ఖచ్చితంగా మగ శిశువు జన్మిస్తారు అని అంటుంటారు. ఇలాంటి పసరు మందుల్ని నమ్మొచ్చంటారా? నిజంగా అలా జరుగుతుందంటారా?
నా జీవితంలో, నా అనుభవంలో ఒక 7-8 కేసులు నేనే డీల్ చేశాను.
సక్సెస్ అయ్యాయా గురువుగారు?
100% అమ్మ సాక్షిగా, అబద్ధం ఏం లేదు.
ఓకే.
అంటే ఇవి ఎట్లుంటాయమ్మా, వాళ్ళ యొక్క దైవం అంటే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ రాతఫలం, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
ఓకే.
కొందరికి వికటించాయి కూడా, కొందరికి సక్సెస్ కాలేదు. అంటే ఇక్కడ మనం ధార్మికంగా చెప్పాల్సి వస్తే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ అదృష్టం.